హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అబ్దాలి నుంచి జాబ్రాలి అదే జాబర్ షేక్ జాబర్ బ్రిడ్జి అని ఉంటానులా, ఆ బ్రిడ్జి సముద్రం సెంటర్లో వేసినారు. ఆ బ్రిడ్జి దగ్గరికి పోవాలనుకుంటున్నాము. ఆ దావా ఇంటికి పోవాలని అనుకున్నాము మా సేట్ కొడుకు. ఈరోజు ఆ దావా పోతున్నాం మనము జాబర్ బ్రిడ్జి సెంటర్లోకి. ఈ కొత్త కొత్త రోడ్లు పడినాయి కదా, కొంత కన్ఫ్యూజన్గా ఉండాలి.
Take the ramp to Saad Al Abdullah Al Sabah Road.
అయినా అబ్దాలి నుంచి ఇట్లా జాబర్ బ్రిడ్జి ఇప్పుడు రన్నింగ్ తీసుకుంటున్నాము కదా, ఇదే జాబర్ బ్రిడ్జి నుంచి స్టార్ట్ అవుతుంది.
Continue for 9 kilometers.
start అవుతుందంట Jaber bridge.
أنا مع رفيق سعد.
ఇవతల లాస్ట్ నుంచి పోతున్నాం, అందరూ ఫస్ట్ నుంచి వచ్చాము, మనం లాస్ట్ నుంచి రివర్స్లో ఇంటికి పోతున్నాం. జాబర్ బ్రిడ్జి చూడండి ఎట్లున్నదో. ఇంకొక 5 నిమిషాల్లో మనం జాబర్ బ్రిడ్జి ఎక్కేస్తాము. నైట్ జర్నీ జాబర్ బ్రిడ్జి.
جابر.
ఇది ఇవతల లాస్ట్ అంటే ఇది ఎండింగ్ పాయింట్, ఇది ఎండింగ్. ఇంకా స్టార్టింగ్లోకి వెళ్ళిపోతాం మనము ఒక 5 నిమిషాలలో చూస్తాం. జాబర్ బ్రిడ్జి దగ్గరలోకి వచ్చినాము. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దగ్గర ఈ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది జాబర్ బ్రిడ్జ్. ఇంకా 2 నిమిషాల్లో, 1 నిమిషం
هلا.
అంత సముద్రం మధ్యలో 25 కిలోమీటర్లు ఉండాలి జాబర్ బ్రిడ్జ్ మొత్తం. సముద్రం మధ్యలో నుంచి 25 కిలోమీటర్లు అవతల లాస్ట్, ఇవతల లాస్ట్ 25 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే జాబర్ బ్రిడ్జ్. మనం జాబర్ బ్రిడ్జ్ సెంటర్లోకి వచ్చినాము. అవతల సిటీ కనపడుతుంది. ఈ పక్క చూడండి, అది సెంటర్ స్తంభం, అది జాబర్ బ్రిడ్జ్. లొకేషన్ బాగుంటుంది ఆడ. జాబర్ బ్రిడ్జి సెంటర్లో ఉంటుంది స్తంభం. ఇదంతా ఇది పెద్ద బ్రిడ్జి, బాగా లైటింగ్ గిటింగ్ చేసి బాగా పెట్టింటారు చూడండి. అంత జిగ జిగ లైట్లతో అంత బాగా వేసింటారు. ఇంత ఇది సూపర్గా ఉంటుంది. ఇది బ్రిడ్జి 25 కిలోమీటర్లు మొత్తం బ్రిడ్జి. ఇది సెంటర్ పాయింట్ బ్రిడ్జి. ఇది మొత్తం ఈడికి వచ్చినామంటే ఇప్పటికి 12 కిలోమీటర్ల దగ్గర దగ్గర, 12 అదే దగ్గరగా పైన వచ్చింటాము. ఈ పక్క సముద్రం అంతా అసలు సిటీ కనపడుతుంది చూడండి. అంత సిటీ దగ్గరలోకి వచ్చేసినాము మనము. 60 నెంబర్ ఇది. ఇంకా 2 నిమిషాల్లో మనం సిటీలోకి వెళ్ళిపోతాము. ఇది మాలియా మురుగాబ్ అంతా ఆ పక్క కనపడేది అంతా. సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, అందరూ చూడండి, ఆదరించండి మనం కూడా. ఊర్ల దగ్గరకు వచ్చేసినాము. గజాలి బ్రిడ్జ్, దోహా పోర్టు ఈ సైడ్లో ఉండేది, దోహా పోర్ట్ అంతా.